जल्दी निकलो। जल्दी इसको उठाओ, जल्दी जल्दी।
बाहर निकलो, बाहर निकलो। फर्स्ट एड लेके आओ, इंजेक्शन भरो जल्दी। कुछ नहीं होगा, आप ठीक हो जाएंगे।
Sir! Now listen up. Sir, yes, sir! The Frontier Force Regiment, the Northern Light Infantry, Sindh Regiment, we will be surrounding the Hindustani army here, near Lake Wular. Samajh? Yes, sir! 7 Hindustani battalions walking into our trap. This is our chance for revenge! For vengeance! For Pakistan! This is not an attack on Hindustan to hurt them just once, but to hurt them for a lifetime and for generations to come. The Hindustanis will be blinded by the mist. They will not know whether we are hitting them from the east or west. That Assemble the vehicles, load them up and go away. Commander in charge will
Iman, Taqwa, Jihad fi sabilillah.
It's time to begin the operation. Begin Operation Falcon. Major!
The seal is broken. हमारे कैंप में ढूंढो उसे।
रोल कॉल करो सब लोग। L1। आज किसी ने किसी नए मेंबर को कैंप में देखा है क्या? किधर?
जला दो इस सामान को। I'll issue new orders.
कोई बंदा था।
मेजर साहब का हुक्म है, उस बूढ़े को तलाशो।
मैंने एक बूढ़े आदमी को देखा जिसकी उम्र तकरीबन 55।
कोई दरअंदाज हमारे कैंप में घुस आया है।
हाँ जनाब, और बताओ, और बताओ। हाँ जनाब, यही था जनाब। इतना है, यही है ना? हाँ जनाब, यही वो आदमी जनाब।
ठीक है जनाब।
वो।
Shift the base according to the new orders right now.
गाड़ी में रखो, जाओ, जल्दी जाओ।
పంజాబ్ సరిహద్దు దాటుకుని లోపలికి చొరబడిన పాకిస్తాన్ దళాలని భారత దళం తరిమి కొట్టింది. పాకిస్తాన్ పథకం పటాపంచలైంది.
అన్నలిద్దరు యుద్ధంలో గెలిచి తిరిగి వస్తే వాళ్ళని పలకరించకుండా నిద్రపోతున్నావా? దేశం తలెత్తుకునేలా చేశారు. రండిరా.
నచ్చిందా? నన్ను చేసుకుంటావా?
తోలు తీస్తాను, వదులు పో.
వాడుతో ఏంటే? రైట్, మీ అత్తతో పాటు హారతివ్వు, వెళ్ళు.
వాళ్ళే తుపాకీ బాంబులతో యుద్ధం చేస్తుంటే వాళ్ళని ఆహ్వానించడానికి టపాకాయలా?
రా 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 రా. ఏరా
ఏరా
మరిది గారు భోంచేదురు గాని రండి.
వస్తున్నావు వదినా.
ఎంతమంది ఫౌజీలు వెళ్ళారయ్యా? ఏం జరిగింది?
ఏం చెప్పమంటారు, విపరీతమైన చలి నాన్న. మా బెటాలియన్ మొత్తం 240 మంది. మంచుకు పక్కనున్న మనిషే కనిపించడం లేదు. ఇంకా పాకిస్తాన్ ఎలా కనిపిస్తాడు? ఏం చెయ్యాలో అర్థం కాలేదు. 2 గంటల సేపు దిక్కు తోచకుండా ఆ మంచులో అలాగే నించునున్నాం. సరిగ్గా సమయానికి మన గూఢచారి సమాచారాన్ని అందించాడు. అతను గాని కరెక్ట్ టైంకి సాయం చేసి
ఏంది రుద్దు గాడబెట్టుకో.
సూపు
గాల్లో కలిసిపోయి ఉండేవి.
ఇంకా నయం, ఆ తపాలా వాడు తొందరగా ఇచ్చుండొచ్చు కదా.
తపాలావాడా? గూఢచారి అతను. ఆ పిల్లాడి పరిస్థితి ఇంకా కష్టం.
అమ్మా చాలు చాలు
సరిహద్దులు దాటి తన ప్రాణాలు పణంగా పెట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడాడు. ఆ బిడ్డ ఎక్కడున్నా 100 ఏళ్ళు చల్లగా బతకాలి.
ఏం లేదు, లైలా లంగా
అయ్యో ఏంటిది?
ఏమైందిరా?
కుడతా ఉంటే సూది గుచ్చుకుంది.
వీడిని పెళ్లి చేసుకుంటానంటావేంటే? యువతలంగానో కుట్టుకుంటున్నాడు.
లైలా అయిపోయింది నేనే రెండోయ్.
ఏయ్, నాటకాలోడా నాటకాలోడా.
నాన్న, ఊరుకోండి నాన్న. రే రారా వచ్చి భోంచేయి. వాడికే ఆకేయండి అమ్మా. పిల్లలు భోంచేశారా?
బాగా నొప్పిగా ఉందా నాన్నా?
ఏదో యుద్ధంలో రక్తం చెందినట్టు నువ్వు పిన్నీసులు గుచ్చుకొని తెచ్చుకోవాల్సిందే.
పొద్దుగూకులు నన్నే అంటే ఎలా? మీ నాన్న కూడా వేషాలు వేసేవారుగా. తాత పోలికొచ్చిన మనవడు.
ఏయ్, ఆయన స్వతంత్ర పోరాటం కోసం వేశాడ్రా. అది నువ్వు వేసే రికార్డింగ్ డాన్స్ ఒకటేనా?
బోసు, నాటకం బుకింగ్ అంట. ఏజెంట్ మైక్ సెట్ కొట్టుకు ఫోన్ చేశాడు. 5 నిమిషాలు ఫోన్
ఉండు వస్తున్నా.
రేయ్,
చేయమని చెప్పా.
రే రే భోంచేసి వెళ్ళరా.
నాటకాల్లో ఉన్న వేగం మిలిటరీ సెలక్షన్ లో ఉంటే బాగుపడేవాడివి.
మన వేగానికి ఏం తక్కువ, ఆలే కావాలని ఫెయిల్ చేశారు.
అవును మరి, ఇండియన్ ఆర్మీ మొత్తం కుట్ర చేసి నువ్వు ఉండకూడదని ఫెయిల్ చేసేశారు.
బోస్, నువ్వు అన్ని సెలక్షన్ కేటగిరీలోనూ ఫస్టే.
మేము నిన్ను కావాలని ఫీల్ చేశాం.
చేర్చుకున్నా మీ అన్నల్లాగా మెడల్స్ తెచ్చేస్తావు ఇంటికి.
ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్కి మెడల్స్ ఉండవు, గుర్తింపు ఉండదు. మిషన్ సక్సీడ్ అయితే మెచ్చుకోవడమో పరేడ్లో ఉండవు. కానీ ఫెయిల్ అయితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ మనదే.
వీధికొకడుంటాడు రా నీలాంటి డ్రామాలోడు. ఒక్క సైనికుడు దొరకటం ఎంత కష్టమో తెలుసా?
ఊరుకొక ఆర్మీ వాడు దొరుకుతాడు మాకు, కానీ దేశభక్తున్న కళాకారుడు దొరకడు. ఎలాగైతే మీ తాత ఈ దేశం కోసం వేషం వేసుకున్నారో, నువ్వు ఈ దేశం కోసం వేషం వేసుకోవాలి. ఇప్పటి నుంచి నువ్వు బోస్
మాత్రమే కాదు, నీకు కోడ్ నేమ్ ఉంటుంది, Sardar.
పనిలో పెట్టకండి అంటే వింటేగా.
బోసు, బోసు,
బోసు, దళారి ఇంకో 5 నిమిషాల్లో ఫోన్ చేస్తారంట.
సరే
ఆయనతో నేనే మాట్లాడతాను.
చేతి.
ప్రతిసారి నాటకం పేరు చెప్పి భీమవరం అని భద్రాచలం అని వెళ్ళిపోతున్నావు. ఏంటి అక్కడికి వెళ్ళి చూస్తే నువ్వు ఉండవు, నీ ట్రూపు ఉండదు. నిజం చెప్పు, ఎవరినైనా మెయింటైన్ చేస్తున్నావా?
నిజమేనే, ఊరుకోదాన్ని ఉంచుకున్నాను. బండి నడిపేటప్పుడు తిన్నగాళ్ళు నీకు అడ్డంగా వచ్చే బిడ్డ నా కొడుకే అయి ఉంటాడు.
ఏమండి నాకు చెప్పండి.
Sardar, మిషన్ డీబ్రీఫ్ చేయాలి.
చెప్పండి తల్లారి, నాటకం ఎక్కడ?
ఫ్రీక్వెన్సీ నెంబర్ చెప్తాను.
దళార్ గారు ఫోన్ పెట్టేయకండి, నేను మీతో మాట్లాడాలి.
నోరు మూసుకోవా?
హలో,
తేదీ చెప్పండి, రాసుకుంటాను.
856000 megahertz.
ఏదో పెద్ద మిలిటరీ రహస్యం లాగా.
ఏయ్,
ఏమండి అసలు
Hello Sardar,
దూరం పెడతా ఉంటే తెలియట్లా? ఇష్టం లేదని చెప్పాలనా? ఎందుకే ప్యానల్ తీస్తున్నావు? ఎంబడ పడితే సంపేత్తా. దళారి గారు వచ్చేస్తాను.
over and out.
ఏమైందే, ఎందుకు ఏడుతున్నా?
ఏం లేదంటున్నానుగా, వదిలే.
ఏంటి Sardar, బలివ్వడానికి వచ్చావా?
దెబ్బతిన్న మేకపిల్ల హెగడే మనుషులు వస్తే కూతుడుతుంది.
పాకిస్తాన్ నీళ్ళలో విషయం ఎందుకు కలిపిందో కనుక్కున్నారా?
కనుక్కున్నాను సార్, కానీ దాంతోపాటు ఇంకో రహస్యం తెలుసుకున్నాను. నేను పని ముగించుకుని వచ్చేటప్పుడు జనరల్ యూసుఫ్ బల్ల మీద డ్రాగన్ చిహ్నంతో ఒక ఫైల్ చూసా. అది తెరిచి చూసిన తర్వాతే అందులో ఉన్న చిక్కేంటో తెలిసింది. ఈ పథకాన్ని అమలు పరిచింది పాకిస్తాన్ అయితే పథకం వేసింది
చైనా.
ఆ చైనా వాళ్ళకి పాకిస్తాన్కి సంబంధించిన పత్రాల్లో లాఫింగ్ బుద్ధ అన్న పేరు రాసింది.
Shadow operation.
ఈ మిషన్కి వెనకాల చైనా హస్తం ఉందని ఇంటెలిజెన్స్ రైజ్ చేశామంటే వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలెట్టొచ్చు.
నో, మీ రిపోర్ట్లో చైనా గురించి ఏమీ రాయకండి, పాకిస్తానే అని రిపోర్ట్ చేయండి.
సార్, అబద్ధం ఎందుకు చెప్పాలి? మనకి నిజం ఏంటో తెలుసు కదా.
మీరు నిజాన్ని చాలా ఓవర్ ఎస్టిమేట్ చేస్తున్నారు Sardar. సత్యమేవ జయతే is the biggest lie there is. 1974లో Turkmenistan India బార్డర్లో 3 టన్నుల ప్లూటోనియంతో ఒక రష్యన్ ట్రక్ తిరగబడిపోయింది.
ప్లూటోనియమా? అది అనుభవం తయారు చేయడానికి వాడే ఖనిజమేగా.
ఎస్, ఆ ట్రక్ని ఇండియా స్వాధీనం చేసుకున్నట్టు, ఆ ప్లూటోనియం ఇండియా దగ్గరే ఉన్నట్టు న్యూస్ స్ప్రెడ్ అయింది కదా, అది అబద్ధం. ఆ ట్రక్లో ఉన్నది ప్లూటోనియం కాదు, సోడియం. ఇండియా దగ్గర ప్లూటోనియం ఉందని నమ్మిన శత్రు దేశాలన్నీ 2 అడుగులు వెనక్కి వేశారు. That is the power of the lie. China వాడు మన కళ్ళు పాకిస్తాన్ మీదే ఉన్నాయని నమ్మని చైనా కళ్ళు కప్పి ఇన్వెస్టిగేట్ చేద్దాం.
ఎలా చేయాలి సార్?
Chinese cockroach.
బొద్దింక. ఇండియా నుంచి చైనాలో అడుగుపెట్టి మిలిటరీ ఇంటెలిజెన్స్ ని తీసుకురాగలిగే వ్యక్తి అతనొక్కడే. చివరిగా అతన్ని అరుణాచల్ ప్రదేశ్లోని కాహోలో చూసినట్టు తెలిసింది. అతన్ని కలు. ఈ మిషన్కి లీడ్ నీకు అతని దగ్గర దొరుకుతుంది.
కూర్చోండి. ఏ చాయ్ జల్దీ లా. Sardar, అది కొంచెం కింద పెట్టండి. 5-6 ఏళ్లుగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ చైనా టాప్ థింక్ ట్యాంక్ అందరూ ఒక సీక్రెట్ మిషన్ మీద బిజీగా ఉన్నారు. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరు one nation one pipe line. దాన్ని వెతుక్కుంటూ క్యాంటన్లో ఉన్న సీక్రెట్ వరల్డ్కి వెళ్లి ఈ బ్లూ ప్రింట్ ని కొట్టుకొచ్చేశాను.
క్యాంటన్ వాటి నుంచా?
Cockroach can approach anywhere. Look at this. ఏమైనా అర్థమైందా?
అర్థం కాలేదు సార్.
నాకు అర్థం కాలేదు. గజి బిజిగా ఉంది ఈ బ్లూ ప్రింట్. ఈ పైప్ లైన్ రూట్కి చైనాకి సంబంధమే లేదు. ఇలాంటి పైప్ లైన్ చైనాలో వేయడం ఇంపాసిబుల్. అప్పుడే నీ ఇంటెలిజెన్స్ నాకు అందింది.
చైనా మ్యాప్కి అతకని బ్లూ ప్రింట్ని ఇండియా మ్యాప్కి పెడితే it connected all the dots. ఇది గ్యాస్ పైప్ లైన్ కాదు, ఆయిల్ పైప్ లైన్ కాదు, వాటర్ పైప్ లైన్. చైనా వాడేసిన స్కీము చైనాకి కాదు, అది ఇండియాకి వేసింది.
ఎలా వీలు పడుతుంది సార్? ఈ పని ఇంపాసిబుల్.
పాలీ ఎథిలైన్ తెరెఫ్థలైట్, మనూళ్ళో ముద్దుగా పెట్ అని పిలుస్తారు.
ఏం చేయగలరు ఈ బాటిల్తో?
ఊలార్ లేక్లో పాకిస్తాన్ వాళ్ళు నీళ్లలో విషం కలపకుండా ఆపింది నువ్వే కదా?
అవును సార్.
నువ్వు అలా చేస్తావని చైనా వాడికి ఖచ్చితంగా తెలుసు. వాడి ఉద్దేశం నీళ్లల్లో విషం కలపడం కాదు, నీళ్లల్లో విషం కలుపుతున్నట్టు మనుషుల మనసుల్లో భయం పుట్టించడం. చుట్టూ ఉన్న 4000 గ్రామాలకు ఈ న్యూస్ చేరేలా చేశాడు. ఆ తర్వాత కూడా ఆ నీళ్లలో ఇంకెవడైనా చేయబడతాడా?
భయంతో ఎవరు తాగరు.
2 ఏళ్ల క్రితం కలకత్తాలో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి లైసెన్స్ ఇచ్చాడు. ఆ ఫ్యాక్టరీ ఎక్కడ పెడుతున్నారు? అదే వూలార్ లేక్ లో. ఏ నీళ్లైతే అక్కడ వాళ్ళు వద్దన్నారో అవే నీళ్లని ఆ ప్లాస్టిక్ బాటిల్లోనే పోసి అక్కడున్న వాళ్ళకే అమ్ముతాడు. వాళ్ళు పిచ్చోళ్లా కొంటారు.
రాస్తుంది సార్, నీటి నమ్మడానికి వీల్లేదని.
నిజాన్ని నమ్మకానికి పెట్టకూడదని కూడా రాసుంది. అలాగే జరుగుతోందా? ఇప్పుడు కూడా నీళ్లు అమ్మట్లేదు. ఆ ప్లాస్టిక్ బాటిల్, ఆ క్యాప్, ఆ లేబుల్ బాటిల్కి రేటు పెడుతున్నట్టు చూపిస్తూ నీటికి రేటు పెట్టాడు.
చైనా వాళ్ళు మన దేశంలో ఈ పని ఎలా చేయగలరు?
Water gives that super power. మూడవ ప్రపంచ యుద్ధం నీటి కోసమే జరుగుతుందని బాగా తెలుసు. ప్రపంచంలో ఉన్న నీరంతా కంట్రోల్లో ఉండాలనే ఉద్దేశంతో దానికి ప్రయత్నం ఎప్పుడో మొదలుపెట్టాడు. ఇప్పుడు వాడి గురి ఇండియా వైపు తిరిగింది. ఇన్ని రోజులు న్యాచురల్ రిసోర్స్గా ఉన్న వాటర్ని ప్రోడక్ట్గా మార్చేశాడు. ఇప్పుడు కొనుక్కోవచ్చుగా. కొనుక్కోవచ్చంటే అమ్మొచ్చు, అమ్మొచ్చంటే కంట్రోల్ చేయొచ్చు. మెలిమెల్లిగా డబ్బులిస్తేనే నీళ్లు అనే అలవాటుని కొత్తగా పరిచయం చేస్తున్నాడు. ఈ రోజు బాటిల్తో మొదలైన ఈ పథకం 50 ఏళ్ల తర్వాత పైప్ లైన్ గా మారుతుంది. దాంతోనే వాడు ఇండియాలో ఉన్న వాటర్నంతా కంట్రోల్ చేస్తాడు.
సార్, చైనా వాళ్ళు ఈ పని ఇండియాలో చేయడం కుదరదుగా.
ఇండియాలో హైయెస్ట్ అఫీషియల్ సర్కిల్లో ఒక టాప్ అఫీషియల్ చైనా వాడికి చాలా రోజులుగా పనిచేస్తున్నాడు. వాడికి ఒక పేరు పెట్టారు చూడు,
లాఫింగ్ బుద్ధ.
బెంగాల్. ఆ లాఫింగ్ బుద్ధ ఎవరో నువ్వు కనిపెట్టాలి. వాణ్ణి పట్టుకుంటేనే మనం చైనాని స్టాప్ చేయగలం.
Sardar calling Maharaj, Sardar calling Maharaj. Sir, బుద్ధింకని కలిశాను.
పాకిస్తాన్కి చైనాకి లింక్ ఏంటో కనుక్కున్నారా?
చైనా వాళ్ళు పెద్ద ప్లానే వేశారు సార్. ఇండియాలో ఒక హై పొజిషన్లో ఉన్న అధికారే ఈ లాఫింగ్ బుద్ధ సార్. వాడిని కనిపెట్టాలి.
శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టచ్చు, ద్రోహిని కనిపెట్టడమే కష్టం. మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను. Over and out.
సరే sir, over and out.
తీవ్రవాదివి కదా నువ్వు.
కనిపెట్టేసావా? పోయి పడుకోపో.
నాకు మొత్తం అర్థమైపోయింది. మీ నాన్న మీద పగ పెంచుకునే కదా నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మొదలెట్టావు.
ఏ తింగరదనా, నోరు మూసుకుని పో.
ఆయనకు పాపం ఎంత పిచ్చి దేశం అంటే ఆయనకు తెలిస్తే నేను చంపేస్తారు. నేను ఇప్పుడే చెప్తాను.
ఏయ్, నోరు మెదిపావంటే
ఏం పీకుతావు? ఊళ్ళో అందరికీ చెప్తాను, స్టేజ్ మీద ఎక్కి చెప్తా.
ఏయ్ చెప్తే అర్థం కదా, పీక నొక్కి చంపేస్తాను నేను.
చంపురా చంపు. మరి ఇంకా ఎందుకు ఆగుతున్నావు? నన్ను చంపే, చంపమంటున్నారుగా, చంపేరా.
ఏయ్, నేనే ఏదో పని చేయట్లేదు, నేను నా దేశం కోసమే పనిచేస్తున్నాను. ఇంతకు మించి ఏం చెప్పలేను. బుర్రకెక్కించుకో.
ఎలా నమ్మమంటావు?
నేను చెప్తే నమ్మవా నువ్వు?
నేనెందుకు నమ్మాలి? నీకు నాకు ఏంటి? నువ్వు నా మొగుడువా? నన్ను చేసుకోబోయేవాడివా?
ఏదన్నా అదే అంటావు అందుకే.
నీకేదైనా పెద్ద విషయం కావచ్చు, నాకు ఇదే పెద్ద విషయం. మనిద్దరు చిన్నప్పుడే నువ్వు నాకు నేను నీకు అని ఈ ఊరంతా అనుకుంది. నువ్వు అలాగే ఉండేవాడివిగా. ఎందుకో 3 ఏళ్ల ముందు నుంచి మనిషివే మారిపోయావు. ఎగిరెగిరి పడుతున్నావు, దూరం దూరం పెడుతున్నావు, నా దగ్గర అబద్ధాలు చెప్తున్నావు, నీ దగ్గర మోసపోతున్నాను.
నిజమే చెప్తున్నానే,
నాకదొద్దు. నీకు నేనంటే ఇష్టమా ఇష్టం లేదా అది చెప్పు చాలు.
ఇష్టమే, కానీ పెళ్లి చేసుకోను.
ఏ
నీ మంచి కోసమే. నా వృత్తి అలాంటిది.
నువ్వు చచ్చిపోతావా? నీ వదినలు లేరు, నీ అన్నలు పోయినా సరే తిరిగొస్తారని నమ్మి వాళ్ళు బతకట్లా?
వాళ్ళు చచ్చిపోతే ఈ దేశం రాచ మర్యాదలతో జాతీయ జెండా కప్పి వీరమరణం పొందారని ప్రకటిస్తుంది. నేను చేస్తే అదొక అనాథ శవం. ఈ దేశం పట్టించుకోదు. అర్థమైందా?
నీ అన్నలు మళ్ళీ రారని ఈ దేశమంతా చెప్తుంది. నువ్వు రావని ఎవరూ చెప్పరు కదా. ఏదో ఒకరోజు నువ్వు తిరిగొస్తావని నమ్మకంతో బతికేస్తాను. ఇంకేం వద్దు.
నేను అనుకున్న దానికన్నా నువ్వు పెద్ద తింగరదానివే. నేను నీకు అబద్ధం చెప్పకూడదంటే నువ్వు నన్ను ఏమీ అడగకూడదు. నీ బాబుకి వెళ్ళి చెప్పు చేసుకుంటానని.
ఏమన్నావు?
మళ్ళీ చెప్పను పోవే.
ఇప్పటికే చెప్తున్నా, వీడొద్దు, ఇట్టించిటే పారిపో.
మావయ్య.
పెరటి తోటలోన పచ్చనైన తులసి నువ్వే, పొద్దున్నే నిన్నే నేను చూడాలే చూడాలే.
ఇంటి గోడ పైన దేవతల పటము నువ్వే, ఎప్పుడో నిన్నే చూస్తూ ఉండాలే ఉండాలే.
వెళ్ళే దారుల్లో పరిమళమే నువ్వే, మనసుతో ఆ గంధం పీల్చానేనే.
ప్రాణం లోతుల్లో పువ్వంటే నువ్వే, ఆ పూల గంధాలే నీలో నిండే.
భాస్కర శాటిలైట్ కలెక్ట్ చేసిన ఇండియన్ రివర్స్ తాలూకు హైడ్రాలజికల్ డేటా సార్.
ఇది చూడడానికి ఎవరెవరికి ఆథరైజేషన్ ఉంది?
రిక్వెస్ట్ అడిగితేనే సార్ యాక్సెస్ ఇస్తారు. హై లెవెల్ క్లియరెన్స్ డిఫెన్స్ డిపార్ట్మెంట్కి మాత్రం.
నీకై ఊహలే ఊపిరాయనే, నీపై ఉన్న ఆశ నాకు ఆయువైనదే.
ఊరే మారినా దారే మారినా నిన్నే నేను చేరాలన్న తపన మారదే.
నువ్వు వీరుడిలా వీరుడిలా ఉండాలే ఉండాలి, నీ ఖడ్గంలో గోరింట నేనయ్యి పండాలి. నువ్వు నేను ఏకమయ్యే కాలం ముందుందే.